హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మరి నిజాంపల్లి గ్రామం లోపల మరి ఇక్కడ అందరి ఇట్లా కలిసిమెలిసి తిరిగింది. తిరిగిన వారు మరి రోజు కానరాని లోకానికి వెళ్ళిపోయిండు. తను ఏ లోకములున్నా తన పవిత్ర ఆత్మకు శాంతి కలగన్నని తింటే పేరుంటదా, తాగుతే పేరుంటదా? 25 ఆటలు కోసి విందు భోజనాలు వేసింది, తిన్నది తాగింది మోక్షం రాదు అని. మరి చనిపోయిన వాళ్ళ పేరు మీద ఈ ఒగ్గు కథ ఎందుకు చెప్పిస్తారయ్యా? ఒగ్గు కథ లోపల గడియ గడియకు నిమిష నిమిషానికి రామ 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 అనే శబ్దము వస్తే రామనామ కీర్తన జరిగిన కాడ ఆంజనేయ సుతుడు ఆంజనేయుడు కాళ్ళకు ఉప్పు సంఖ్యలు వేసుకొని రామనామన్న శబ్దం విన్నాడు.
ఎందుకని?
ఎందుకు? నా పాపకారి పాదాలు ఎడికన్నా దొరకపోతే అని భయానికి. అంతటి ఆంజనేయుడు ఈ రామనామన్న పలుకులు విన్నప్పుడు మనం మానవుల నిమిత్త మాత్రం. మరి రోజు రామ రామ అని అంటే రోమ రోమాలున్న పాపాలు జరిగిపోయి చనిపోయిన ఆ జీవి చక్కగా స్వర్గానికి పూలలత వడ్డవచ్చి మనున్న వాళ్ళకి మోక్షాలు కలగన్నని ఈ పవిత్రమైన స్థలము లోపల రామనామ స్మరణ చేపిస్తున్నారు. ఓ రామ రామ. ఆకుతి కథ అపరాధనైతి, నిలుపుతి కథ నిర్దోషనైతి, దొరుకుతి కథ దోషకారణైతి, పాపుతి కథ పాపకారణైతి. పార్వతి పరమేశ్వరుడు అన్న బిడ్డ పంచ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ, శివునికి చిన్న బిడ్డ శివరెల్లి మాత గౌతులు కోడలు గంభీర వారిక ఉన్న ఆడబిడ్డ కరసాడి ఎల్లమ్మ ఆడబిడ్డ మౌరాల ఎల్లమ్మ, అమ్మవారు రేణుకా ఎల్లమ్మ, నీ పాద పాదాన 10,000 శనార్థి రేణుకా ఎల్లమ్మ. ఆదిరెడ్డి కొడుకవో వంశవంతుడ మల్లన్న, నీలమ్మ కొడుకవో నిజవంతుడ మల్లయ్య. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు రారాజు మల్లన్న లగ్గము. దేవతలందరూ ఊమితోటి కళ్యాణం ఆడుతున్నారు. నేను బండారు వసుకుతోటి లగ్గ వాడుతున్నాను. బ్రహ్మదీని వాడు రారాజు మల్లయ్య. మక్కాపట్నం పోయి షన్నాపట్నం పోయి ఓడరాజు ఓడిచి ముక్కరాజు ఒప్పించి కర్రీ అవును పోసి కందులు చేసి దుర్గరాజుల సున్నతి చేసి ఆడవాళ్ళకు బుడకలు కప్పి బండి తోటున్న బండారి గడ్డ తీసుకొచ్చి ఈ భారతదేశము లోపల దేశ దేశాన్ని దేశింపజేసినవు దేవుడా మల్లయ్య. రారాజు మల్లయ్యో మాకు రాగాలు సెలవయ్యో.
ఓ పిల్లగా, మరి చనిపోయి స్వర్గాస్తుడైన స్వర్గీయులు శ్రీ కీర్తిశేషులైన మరి కానిగంటి ఓదెల గారి పేరు మీద ఈ రోజు అతని పేరు మీద మనం తింటే పేరుంటదా, తాగుతే పేరుంటదా? 25 ఆటలు కోసి విందు భోజనాలు చేస్తే వస్తారు, తింటారు, ఎట్టోళ్ళు అక్కడ పోతారు. మరి ఆ కన్న తండ్రి ఓదెల పేరు మీద ఈ రోజు కథలు చెప్పించే దాతలు ఎవరయ్యా అంటే మరి భార్య రాజేశ్వరి, మరి తమ్ముడు కొడుకులు ఈ కథ చెప్పిస్తున్నారు. మరి కొడుకు శ్రీనివాసు, మరి కోడలు రజిత, కొడుకు వేణుప్రసాదు, మరి కోడలు సింధుజ, కొడుకు భానుప్రసాదు, కోడలు లలిత, కొడుకు తిరుపతి, మరి కోడలు రమ, మరి కొడుకు లక్ష్మణు, మరి కోడలు లావణ్య, కొడుకు రంజితు, మరి కోడలు సుప్రజ, మరి కొడుకు ప్రశాంత్, మరి కోడలు మమత, కొడుకు రమేషు, మరి కోడలు రమ. అదేవిధంగా మరి కొడుకు మధుకరు, మరి కోడలు అన్నపూర్ణ, మరి కొడుకు చంద్రమౌళి, కోడలు శైలి, మరి కొడుకు సన్ని దిలీపు, మరియు మనవలు మనవరాళ్ళు, అదేవిధంగా అన్నదమ్ముళ్ళు, మరి అక్కలు చెల్లెళ్ళు. ఈరోజు మరి ఆ కన్న తండ్రి ఓదెల పేరు మీద మరి అక్క చెల్లెళ్ళు, మరి అక్క చెల్లెళ్ళు, మరి రోజు ఆత్మగల్ల బంధువులు ఏకాస్తురాయి రామనామస్మరణ చేపిస్తున్నారు. ఓ రామ రామ, నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివి పెదనానా, పెదనానా ఓదెలు, నీది బంగారు గుణము పెదనాన్న, బంతి పూల ఛాయ నీ ముఖమే నాన్న, నీ మాట దూరం వేసిపోతివా, నీ రూపమే కరువు వేసిపోతివా, కాని గంటి వారిల్లల్లా ఈడికి నీ పేరు మాసిపోతుంది, నీ బాకి తీరిపోతుంది. తమ్ముడు కొడుకులైనా నా కొడుకులో అనుకోని నాన్న మమ్మల్ని చూసుకున్నావు పెద్ద నాన్న, నువ్వు వెళ్ళిపోవంగా తోడబుట్టిన నీ తమ్ముడు నీకు యాదికి రాబాయనా, ఆ ముగ్గురక్క ఎల్లన్ను నీకు ఆది రాబాయనా. పెద్ద నాన్న ఓదలు మాది కొండంత వర్గము నాన్న, దుఃఖము లేని ఇంటి లోపల మాకు దుఃఖమే ఓడి కట్టిపోతివా. ఆత్మగల్లా తమ్ముళ్ళు ఆ అన్నదమ్ముళ్ళు మాకన్నా పెద్ద అన్న ఓదలు అన్నా మా తోడ పుట్టినవే అన్నో. ఒక్క తల్లి ఒక్క తల్లి కడుపు లోపల ఆరుగురు కొడుకులము ముగ్గురక్క ఎల్లన్నవే అన్నా. మా తోడు వాసిపోతివా, మా నీడ వాసిపోతివా. నువ్వు లేని నీ ఇల్లు చిన్నవాయే, నువ్వు లేని వాడ మూగవాయే అన్నా. నిది బంగారు గుణం బంతి పూల ఛాయని ముఖం అన్నో. ఈడికి 12 రోజులాయే నీ పాటవాడు తండ్రు ఆత్మగల్లా కొడుకులు మా కోడళ్ళు నీ మనవలు నీ మనవరాళ్ళు నాన్న. పెద్ద నాన్న ఏడాని ఇల్లంతా తిరుగు తండ్రే నానా. మా పెద్దమ్మ రాజేశ్వరిని వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోతివా. పెద్ద నాన్న ఓదలు నా కొడుకులాల నేను వెళ్ళిపోతున్నా, నాకు కొడుకులు లేకున్నా నా తమ్ముడు కొడుకులే నేను కొడుకులు అనుకున్నా. ఓ కొడుకులాలో నేనున్న నాటు మీ పెద్దమ్మ రాజేశ్వరి పైలము కొడుకులారా, అయ్యో నా కోడళ్ళు మీ అత్తమ్మని మీ చేతుల్లో పెడతన్న బిడ్డ. కడుపుల కన్న వరుసు కోన్రి, కట్టేడి బట్టలు కోన్రి బిడ్డో. బతికుంటే బుక్కడన్నం సత్యవేల కరుసు, నేను వెళ్ళిపోతానన్నాడా. ఆత్మగల్ల తోడ పుట్టిన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఓ అన్నా ఓదన్నా ఏడాది కొక్క అన్నా రాకెట్ల పండుగ చిన్నాడు. మా తోడ పుట్టిన వాళ్ళు ఆరుగురు అన్నరాని ఊరాడికుండ కాడ మిమ్మల్ని కూసుండబెట్టి నొట్టికి బొట్టు పెట్టి చేతికి రాగి కడితే ఎల్లవారు ఉన్ననాడు మాకు చీర పెట్టినవు. ఎల్లవారు లేకపోతే కర్మ చేతులు పెట్టి మా కాళ్ళు మొక్కిన పోదన్నో. ఆరుగురు ఇట్టకెళ్ళి వెళ్ళిపోతే అన్నా నీ మాట మాకు వినబడతలేదు. 11 రోజుల బట్టి నీ పాట పాడమే ఓదన్నా. గంగా ఓ శివలింగా
అయ్యో బాల బలి బాలి బాలి శివలింగ బాలి శివలింగ బాలి గంగా బాలి ఎండా బాలి బండియ బాలి వంగరా బాలి వంగరా బాలి ఆ బాలి గరా బాలి ఆ బాలి ఆ బాలి లూ బాలి ఆ బాలి లూ బాలి లూ బాలి లూ బాలి
గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఎండల్ల గజ్జల్ల బండల్లి పోవంగరా, బండల్లి పోవంగరా, బండిలో పెద్ద నాన్న అయ్యో ఓదన్న ఓవంగరా, తోడా పుట్టినల్లు మీ యొక్క తమ్ములైనా అక్కలు చెల్లెళ్ళు ఇగో వాళ్ళు కన్న పిల్లలైనా ఆ కొడుకులు కోడళ్ళు అల్ల మనవలు మనవరాళ్ళు, మనవలు మనవరాళ్ళు తాడగడ్డ వచ్చనా అయ్యో ఓ నాన్న, అయ్యో పెద్ద నాన్న, నువ్వు గాడేడు ఓ దల్లవే, నువ్వు గాడేడు ఓ దల్లవే, అయ్యో మన ఇల్లు గీడున్నది, మన ఇల్లు గీడున్నది, మన జాగా గీడున్నది, నువ్వు కట్టిన ఇల్లు విడిసి, నువ్వు కట్టిన ఇల్లు విడిసి, నువ్వు తిన్న కంచ పడుకున్న మంచ విడిసి, నువ్వు కూసున్న గుడిసి విడిసి, నాన్నగాడేడు ఓ
బాలి నా బాలి నా బాలి నవే బాలి నవే బాలి నది బాలి నది బాలి నది బాలి విడిసి బాలి విడిసి బాలి కంచ విడిసి బాలి మంచ విడిసి బాలి విడిసి బాలి. అయ్యో బాల బలి బాలి బాలి ఓ బాలి
అయ్యో అయ్యో నా కొడుకులారా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను అట్టిగా పోతలేను, నేను ఇడుతోటి పోత ఉన్నా, నేను చెడుతోటి పోత ఉన్నా, నన్ను వడగట్టి పేడగట్టి, నువ్వు వడగట్టి పేడగట్టి, నువ్వు పేడల్లా వండబెట్టి, నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా, అయ్యో కుమ్మరింటి కుండతోటి, శాలింటి బట్టతోటి, మాదిగింటి దప్పుతోటి, గౌలింటి కమ్మతోటి, గాయనాల పుల్లరా సన్నాయి సప్పుల్లరా, అయ్యో నన్నెల్ల కొట్టినారా, అయ్యో నరసాగా తోలినారా, అయ్యో దింపుడు గల్లాము కాడా, అయ్యో దింపుడు గల్లాల కాడా, అయ్యో నన్ను కింద దించినారా, నన్ను కింద దించినారా, నా తమ్ముళ్ళ పిల్లలైనా,
బాలి పోతలేను బాలి పోత ఉన్నా బాలి పోత ఉన్నా బాలి పేడగట్టి బాలి పేడగట్టి బాలి వండగట్టి బాలి కొని బాలి మొత్తుకుంటా బాలి కుండతోటి బాలి బట్టతోటి బాలి తోటి బాలి తోటి బాలి రాబాలి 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 కాడాబాలి కాడాబాలి రాబాలి రాబాలి బాలి
అయ్యో తమ్ముళ్ళ పిల్లలైనా, నా కొడుకులు కోడళ్ళు, నా బిడ్డలు అల్లుళ్ళు, అయ్యో నా గడ్డ వచ్చినారా, ఆ దింపుడు గల్లాము కాడా, దింపుడు గల్లాము కాడా, అయ్యో నన్ను కింద దించినారా, మీరు చిలకలా గుంపులోరే, మీరు చిలకలా గుంపులోరే, అయ్యో నా చుట్టూ ఏరినారా, నా చెవుల్ల నోరు పెట్టి, నా చెవుల్ల నోరు పెట్టి, పెద్ద నాన్న ఓదన్నా అని, పెద్ద నాన్న ఓదన్నా అని, నన్నల్ల పిలిచినారా, నన్నల్ల పిలిచినారా, మా కోడల్లో అడ్డవచ్చి నా చెవుల్ల నోరు పెట్టి, నా చెవుల్ల నోరు పెట్టి, నన్ను మావయ్య పిలిచినా మీరు పిలిచినా పిలుపులైనా నాకందరా బాయనా అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా.
లైనా బాలి లో బాలి లో బాలి నారా బాలి కాడా బాలి కాడా బాలి నారా బాలి గుంపులోనే బాలి బాలి నారా బాలి నోరు పెట్టి బాలి నోరు పెట్టి బాలి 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 వదన్నాని బాలి పిలిచినారా బాలి పిలిచినారా బాలి పసి బాలి నోరు పెట్టి బాలి నోరు పెట్టి బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
అయ్యో అయ్యో నా కొడుకులారా నేను వెళ్ళిపోతా ఉన్నా, అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా, అయ్యో నేనున్న నాటి ఓలే మీ పెద్దమ్మ రాజేశ్వరి మీ పెద్దమ్మ ఉంట ఉంది.
బాలి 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 రే బాలి శ్రీ బాలి బాలి
అయ్యో అయ్యో నా కొడుకులారా, అయ్యో అయ్యో నా కోడళ్ళు, అయ్యో అయ్యో నా అక్కలారా, అయ్యో అయ్యో నా చెల్లెళ్ళు, అయ్యో అయ్యో నా తమ్ములారా, అయ్యో అయ్యో నా మరదళ్ళు, అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా, అయ్యో నేనున్న నాటి ఓలే నా భార్య పైన ఎడిసేటి పెద్దమ్మను మీరెవరియకుండ్రి, మీరు దగ్గరికి తీసుకోరి, మీరు ధైర్యం చెప్పలేరా, అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి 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 నా బాలి రే బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
నా భార్య రాజేశ్వరి బామ నేను వెళ్ళిపోతా ఉన్నా, మరి మూడు ముళ్ళ బంధము 7 అడుగుల అనుబంధము నీ జంట వాసినేను బామ నేను వెళ్ళిపోతా ఉన్నా, నీ కష్టము చూడరాను, నీ సుఖము చూడరాను, బామ నేను వెళ్ళిపోతా ఉన్నా, అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి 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 బాలి
నా భార్య రాజేశ్వరి నిన్ను ఒక్కనాడు తిట్టలే, నిన్ను ఒక్కనాడు కొట్టలే, అయ్యో అన్న చెల్లెల్ల ఓలే, అయ్యో మనం కలిసి ఉన్నామమ్మో వాళ్ళు మగాలోలే బామ మన వల్ల బ్రతికినాము, నా తమ్ముళ్ళ పిల్లలైనా అయ్యో మనం కన్న పిల్లలారా మన వల్ల అనుకున్నదో బామ నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి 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 నా బాలి ఓ బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
అయ్యో నా అక్కలారా, అయ్యో నా చెల్లెళ్ళు, అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా, నా మనవలు మనవరాళ్ళు నా బాకి తీరినాది, కనగంటి వారిల్లల్లా కానిగంటి వారిల్లల్లా ఏడంత ఓదన్నా, తెల్లారే పొద్దు అయ్యో తెల్లారే పొద్దు 12 రోజులాయే ఏడంట ఓదన్నా, ఓదన్న నీ పేరు అయ్యో ఓదన్న నీ బాకి తీరే, ఓదన్న నీ పండు పడితే, ఓదన్న నీ రుణము తీరే, నా ఎక్కడెళ్ళి పోదివో.
బాలి బాలి నా బాలి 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 ఊగే బాలి ఊగే బాలి వదులాయే బాలి నా బాలి మాసే బాలి తీరే బాలి ఒడిసే బాలి తీరే బాలి.
అయ్యో బాల బలి బాలి బాలి.
చనిపోయి స్వర్గాస్తుడైన ఆత్మగల్లా కానిగంటి ఓదలు గారి పేరు మీద తింటే పేరుండది, తాగుతే పేరుండదా అని రామనామ స్మరణ చేపిస్తున్న ఆత్మగల్ల తమ్ముని కొడుకులు కోడళ్ళు ఆత్మగల్ల అక్కలు చెల్లెళ్ళు అన్నదమ్ములు కలిసి
ఆ ఆ ఆ
ఆగో మనవలు మనవరాళ్ళు తలంత బలగం ఏకాస్తుల ఈ రోజు రామనామన్న స్మరణ చేపిస్తాండ్రు.
ఆ
ఆగో వీళ్ళకు పుట్టింది ముఖ్యమాయి, పుట్టింది ముఖ్యమాయి, పట్టింది బంగారమాయి, తోల మల్లన్న తోడై ఉండి, తారల మల్లన్న దాపై ఉండి, శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మహాదీవెన కలిగి, మల్ల దీవెన కలిగి, ఆడబిడ్డ దీవెన కలిగి, అత్తివాన దీవెన కలిగి, ధనకనక వస్తు ఆనాల పుత్ర పౌత్రాది పరిశిరస్సు కలిగి, కోటి పడి ఎత్తి పోవన్లు కలిగి, పాటి పడి ఎత్తి బంగారం కలిగి, ఆగో చనిపోయిన కాలికంటి ఓదలు గారు తాను ఏ లోకములున్నా పార్వతీ పరమేశ్వరుని పాదాల కాడ అఖండ జ్యోతే వెలిగాలే ఓ రామ రామ. మరయ్యా మా ఒగ్గు కథ కళా బృందము మాది పెద్దపల్లి జిల్లా, మరి కామ శ్రీరాంపురం మండలము. మా ప్రధాన కథకుడు మరి బండి తిరుపతి యాదవ్, మరి సుల్తానాబాద్ దగ్గర కదంబపూర్ గొల్లపల్లి గ్రామస్తుడు. అదేవిధంగా నా పేరు రవిపటెల్, మున్నూరు కాపు, మాది అంకంపల్లి గ్రామము. మా సహాయకులు మరి కుక్కల కుమార్ యాదవ్, మరి ఇందుర్తి గ్రామస్తుడు. అదేవిధంగా మా డప్పు కళాకారుడు మరి గున్నాల సంపతి గౌడ్, బొంపెల్లి కనగర్తి, పెద్దపల్లి దగ్గర బొంపెల్లి కనగర్తి గ్రామస్తుడు. మా తాళం కళాకారుడు చిలుకం కుమార్ ముదిరాజ్, ముదిరాజ్ బిడ్డ, పెగడపల్లి గ్రామస్తుడు. 5 కులాలతో కలిసిన మా బృందము. మరి రోజు మాకు ఈ అవకాశం కల్పించిన వారు మా యొక్క ఒగ్గు కథను MKTV యూట్యూబ్లో చూసి మరి ఇక్కడ దాకా వినవడం జరిగింది. ఈ ఊరికి మేము కొత్త రాకడము, కొత్త ఈసారి రావడము. మరి మమ్మల్ని వినిపించిన దాత, మాకు ఫోన్ చేసిన దాత మరి రామన్న, మరి మమ్మల్ని ఎన్నిక చేసి యూట్యూబ్లో చూసి అన్నా మరి ఇక్కడ దాకా రావాలని కోరుకున్న మహానుభావుడు.
మరి పత్రిక
మరి ఒగ్గు కథలు ఎన్నో ఉన్నాయి. ఒగ్గు కథలు రెండు రకాలు, ఇంకొకటి డోలు, మరి కంజర. మా కంజర పట్టుకుని ఇక్కడ ఎప్పుడు కొత్తసారే కావచ్చు. కాబట్టి
మరి రామన్నకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
జై బాబా, జై బాబా.
చప్పట్లు. మరి ఈరోజు కానగంటి మా తండ్రి కానగంటి మల్లయ్య లేడు, మా తల్లి కానగంటి మల్లవ్వ లేదని మరి కొడుకు గల్లా కానగంటి లక్ష్మయ్య అదే ప్రకారంగా మా అన్న, మా పెద్దన్న అంటే మాకు చాలా మరి భక్తి భావన, ఒక తండ్రి వెనక తండ్రి లాంటి వాడని మరి వాళ్ళ మా ఆరుగురు అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళి ఒక్కడు మా పెద్దన్న వేయండి చెప్పి ఆ పెద్దన్న మరి ఆ ఓదన్న గారి పేరు మీద, తల్లిదండ్రి పేరు మీద మరి కానగంటి లక్ష్మయ్య ఆగో 216 దానం వేసిండు ఆత్మగల్ల లక్ష్మన్న. మీరు ఎక్కడెళ్ళిపోతురే అమ్మా? ఓ అవ్వా మల్లవ్వ, ఓ నాయన్న మల్లయ్య, ఓ అన్న ఓదన్న, మీరు ఎక్కడెళ్ళిపోతిరో? ఓ అన్న ఓదన్నా, ఓ తల్లి మల్లవ్వ, ఓ నాయన మల్లయ్యో, ఓ అన్న ఓదన్నా, మీరు ఒకరు వెనుక ఒకరు రాలాకు రాలిన సందము మీరు రాలిపోతిరా అన్నయ్యా. అవ్వా మల్లవ్వ, నాయనా మల్లయ్య, నెలగూకి పొద్దే వడసిందో నాయనా, వెళ్ళిపోయారా మీరు మల్లెల్లా రస్తారో నాయనా.
నెలకూకి పోతే పడిసిందో నాయనా, వెళ్ళిపోయారా మీరు మల్లన్నాడత్తారే నాయనా.
అరే నెలకూకి పొద్దే వడసిందో మరన్నా, వెళ్ళిపోయావా నీవు మల్లెల్లా వస్తావే ఓరన్నా.
నెలకూకి పోతే పడిసిందో మాయమ్మ, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడత్తారే మాయమ్మ.
అరే నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట,
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట,
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు మాట
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట.
మరవలేము మరవలేమన్నా ఓదన్నా, నిన్ను మదిలోన మరవలేమే ఓదన్నా.
నెలకూకి పొద్దే పొడిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడొస్తావే ఓరన్నా.
అయ్యో బల్లగాన్ని వాసినవా మాయన్నా, బాంధవులా మరిపినావా ఓరన్నా.
నెలకూకి పొద్దే పొడిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడొస్తావే ఓరన్నా.
అయ్యో నా కొడుకా, నా కొడుకు లక్ష్మయ్యా, అర్ధరాత్రి వేళ కొడుకా నీకు తల్లిదండ్రి ఆదికొచ్చి మా పేరు తీసినవా?
అయ్యయ్యో
ఓరి తమ్ముడా లక్ష్మణ,
అయ్యో
ఒక తల్లి కడుపుల మనం పుట్టి మీ తోడు వాసిపోతాన్నా, మీ ఈడు వాసిపోతాన్నా. ఓ అన్నా, నువ్వు చెప్పిన మాటలు, నువ్వు మాకు చెప్పిన పనులు మేము మరవలేము మరవలేమయ్యా ఓరన్నా, నిన్ను మదిలోన మరవలేమే ఓరన్నా.
ఓ పిల్లవోయ్, మరి ఆత్మగల్లా అన్నా ఓదన్న పేరు మీద తమ్ముడు గల్లా మరి కూడా ముగిలి అదే పెదబాపు ఓదన్న పేరు మీద కొడుకు గల్లా నరేషు ఆగో 500 రూపాయలు దానం చేసిండు ఆత్మగల్ల కొడుకు నరేషు. నువ్వు ఎక్కడా ఉన్నవే పెదనానా? గుళ్ళె దేవుడు ఉన్నప్పుడు గుడి శృంగారం అన్నావు పెద బాపు, బడిలోన పిల్లలున్నప్పుడు బడి శృంగారం అన్నావు, ఇంట్లో ఇద్దరాలు మొగలున్నప్పుడు ఇల్లు శృంగారం అన్నావు ఏ పెదనానా? బాపు పెదనానా ఓదన్నా తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావే పెదనానా? జ్ఞాపకాలు మరవాలేమే పెదనానా, ఎట్లకల్లా పడతావే ఓదన్నా.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి జంట వీడి ఎల్లినావా పెదనాన్న, జ్ఞాపకాలు మరవాలేనే పెదనాన్న, జ్ఞాపకాలు మరవాలేనే ఓరన్నా.
బాపు ఇల్లంతా ఎల్లి పోదా ఇల్లేమో చిన్నవాయే,
ఇల్లంతా ఎల్లి పోంగా ఇల్లేమో చిన్నవాయే,
వాడంతా ఎల్లి పోదా వాడేమో చిన్నవాయే.
వాడంతా ఎల్లి పోంగా వాడేమో చిన్నవాయే.
అయ్యో బలగాన్ని వాసినావా పండవులా నిలిసినావా,
బలగాన్ని వాసినావా బాంధవులా విడిచినావా,
కొడకా నన్నిచ్చిన దేవుడన్నా నన్ను పైకి రమ్మన్నాడు.
నన్నిచ్చిన దేవుడేమో నన్ను పైకి రమ్మన్నాడు.
అయ్యో నాట ముగిసిందని నన్ను తీసుకెళ్ళినాడు.
నాట ముగిసిందని నన్ను తీసుకెళ్ళినాడు.
ఏదో వానత్తావా నీ అన్నయ్యా, నా నీతో చూడు అన్నవే అన్నయ్యా, ఎట్టగల్లా పడతావే ఓదన్నా.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి జంట వీడి వెళ్ళినావా పెద్దనాన్న, జ్ఞాపకాలు మరవాలేలే పెద్దనాన్న, జ్ఞాపకాలు మరవాలేలే ఓరయ్యా.
కొడుకా నరేషు, తిరుపతికి నువ్వువైనా నా కొడుకా, నేను కన్న తండ్రిగా రాను నా కొడుకా.
తిరుపతికి నువ్వులైనా నా కొడుకా,
అయ్యో కాశీకి నువ్వువైనా తమ్ముడా, అన్నయ్య రాను తమ్ముడా.
కాశీకి నువ్వైనా నా కొడుకా, అన్నయ్య కానారాడు నా కొడుకా.
అల్లుడా కూరట్ల కాలి ఓరే పెదనానా, ఊరుండు వన్నారేమో ఓదన్నా. హరి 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 రఘునందనా.
రామ.